కదా, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, అసలు ఎక్కడ ఇచ్చినట్లు లేవు, అన్ని ట్రాన్సాక్షన్స్ కరెక్ట్గా ఉన్నా అయినా సరే బలవంతంగా రాయించుకుంటున్నారు వాంగ్మూలాలని ఎస్పీ ఆధ్వర్యంలో కూడా.
చెప్పేది అదే కదా. ఆ కంపెనీలోళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, వాళ్ళ నుంచి బలవంతంగా డబ్బులు వసూలు చేశారు అన్నది కదా ఇక్కడ కేసు.
అవును అవును. ముడుపులు వాళ్ళు ఇచ్చారని.
మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తే వాళ్ళు నిందితులు ఎట్టవుతారు? అది విచిత్రం ఈ కేసుల్లో. వాళ్ళే నిందితులు, వాళ్ళే బాధితులు, వాళ్ళే సాక్షులు.
అవును అవును. వాళ్ళే సాక్షులు కూడా మళ్ళీ.
అది
ఫైనల్గా వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్ళడానికి ఇది లాగుతారు ఇలా కొన్ని రోజులు. అందుకే ధనుంజయ రెడ్డిని అరెస్ట్ చేసిన, ఎస్వి మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన.
ఒకటి, చంద్రబాబుని చిట్ట చివర్లో అరెస్ట్ చేసి దానివల్ల సానుభూతి వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని చివరిలో కాకుండా ఇప్పుడే అరెస్ట్ చేసేయాలి. ఇది వాళ్ళ పత్రికలకు సంబంధించినటువంటి కోరిక, వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కోరిక, వాళ్ళకి సంబంధించిన కార్యకర్తల కోరిక. అది తీర్చే ప్రయత్నంలో ఉన్నారనమాట. మేబీ.
తీర్చేస్తారేమో త్వరగా. రైట్ రైట్. నెక్స్ట్ ఇంకొక అంశం సార్, ఒక రకంగా ఎమ్మెల్సీలు రాజీనామాలు జరుగుతున్నాయి. ఓకే, రాజ్యసభ రాజీనామాలు జరిగింది ఇవన్నీ. కానీ ఇక్కడ ఒకటి రెండు అంశాలు ఇందులో, ఇన్ని రాజీనామాలు జరిగినా ఎందుకు jagan ఇంకా మౌనంగా ఉంటున్నారు, ఏం మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళు ఆపలేకపోతున్నారు అని ఎప్పుడు రొటీన్గా వినిపించేది. దానికి తోడు ఎందుకు మండలిలో సంఖ్య తగ్గిపోతుంది, ఎందుకు ఎమ్మెల్సీలు వాళ్ళ ఒక రకంగా ఎమ్మెల్సీ అంటే పిలిచిచ్చిన పదవులు అవన్నీ, ఎమ్మెల్యేలు లేదంటే మాజీ మంత్రులు వెళ్ళిపోయారంటే అది వేరే విషయం. కానీ ఎందుకు రాజీనామాలు జరుగుతున్నాయి, చివరికి వైస్ చైర్మన్ రాజీనామా చేసేవరకు ఎందుకు?